హై వ్యూవర్స్, ఇందాకే Dairy Milk chocolate సంబంధించి ఈ తెలంగాణ స్టేట్ ఫుడ్ ల్యాబొరేటరీ వాళ్ళు రిపోర్ట్ ఇచ్చినారు, దాని గురించి మనం డిస్కస్ చేసుకున్నాం. అందులో వాళ్ళు మెయిన్ మెన్షన్ చేసింది ఏంటి, ఈ Dairy Milk chocolate తినద్దయ్యా అని. ఇన్ డెప్త్ వెళ్తే తెలిసింది ఏంటి అంటే, డైరీ మిల్క్ అన్ని చాక్లెట్లు కాదు, roasted almond chocolate. Dairy Milk రకరకాల వేరియంట్స్ ఉంటాయి. కరోనా కంపారిజన్ బాగాలేదు, వద్దులే, కరోనా వద్దు, ఓకే. మామిడికాయలు ఉన్నాయి కదా, మామిడికాయలు బంగినపల్లి మామిడికాయలు, చిత్తూరు మామిడికాయలు, రసాలు, ఇలా రకరకాలు ఉంటాయి. అలా ఈ Dairy Milk chocolate అది నేచురల్, ఇది ఆర్టిఫిషియల్. ఈ ఆర్టిఫిషియల్ కూడా ఏ రకంగా Dairy Milk, Dairy Milk Silk, Dairy Milk roasted almond, Dairy Milk fruit and nuts, ఇంక మరి ఏముంటాయో నాకు తెలియదు. ఇది చదువుతుంటే నాలుగంటే తెలిసి నాకు అంతే. సో ఇలా ఇందులో Dairy Milk roasted almond ఆ chocolate, Dairy Milk fruit and nuts ఈ చాక్లెట్, ఈ రెండు చాక్లెట్లు మాత్రం వద్దని చెప్పారు. ఈ రెండు చాక్లెట్లు వైట్ వామ్స్, తెల్ల పురుగులు ఉంటున్నాయట, ఉండే ఛాన్స్ ఉందట, ఆరోగ్యానికి ప్రమాదం అట. కనిపించకుండా పార్టికల్స్ ఉన్నా కడుపులోకి వెళ్ళిపోతే మనకు తేడా కొట్టిందట. సో Dairy Milk company వాళ్ళు ఇప్పుడు ఆలోచించుకోవాలి, ఈ రోస్టెడ్ ఆల్మండ్స్ ఎందుకు తేడా కొడుతుంది, ఈ Dairy Milk fruit and nuts ఎక్కడ తేడా కొడుతుంది, అండ్ రిమైనింగ్ అన్ని బాగుండి ఇది ఎందుకు బాగోట్లేదు ఏంటి వాళ్ళు మరి రీసెర్చ్ చేసుకోవాలి. ఆ రెండు వాళ్ళు రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ చూసుకోవాలి, వాళ్ళ క్వాలిటీ కంట్రోల్ చూసుకోవాలి. అండ్ వీడి పర్మిషన్ ఇచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ Food Safety Standards Authority of FSSAI వాళ్ళు ఎలా ఇచ్చారు పర్మిషన్ ఆ రోజు, మరి చెక్ చేసుకోండి. అంటే లంచాలా లేదన్నప్పుడు అన్ని బాగానే ఉంటాయి లేరా డైరీ మిల్క్ కదా అని చెప్పేసి ఇచ్చారా, ఆలోచించుకోవాలి. సో Dairy Milk lovers ఎవరైతే ఉన్నారో, చాక్లెట్ లవర్స్ ఎవరైతే ఉన్నారో, ఈ Dairy Milk roasted almond, Dairy Milk ఈ fruits and Dairy Milk fruit and nuts, ఈ రెండు చాక్లెట్లే ఇప్పుడు ప్రమాదకరం అన్నట్టు వాళ్ళు రిపోర్ట్ ఇచ్చారు. రిమైనింగ్ చాక్లెట్ సేఫే, హ్యాపీగా తినండి. బట్ మరలా చెప్తున్నా, ఒకటి రెండు సార్లు క్రాస్ చెక్ చేసుకున్నాక తినండి.